క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, కల్వరి కిరణాలు అను ఈ లెంటు కాలపు ధ్యానముల నిమిత్తమై ఈ 23వ దినము కొరకు మీకు స్వాగతం పలుకుతున్నాను. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమము మీకు క్షేమకరముగా ఉపయుక్తంగా ఉన్నదని మేము విశ్వసిస్తున్నాం. ఈ 23వ దినము కొరకైన దేవుని వాక్యము మత్తయి సువార్త 13వ అధ్యాయము 31, 32 వచనముల నుండి మనము చదువుకుందాం. ఆయన మరి యొక్క ఉపమానము వారితో చెప్పెను. పరలోక రాజ్యము ఒకడు తీసుకొని తన పొలములో విత్తిన ఆవగింజను పోలి ఉన్నది. అది విత్తనములలో చిన్నదే గాని పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటిలో పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మల యందు నివసించినంత చెట్టగును. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మరొకసారి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలమున మీ స్వరమును వినగోరి ఉండగా మాతో మాట్లాడము. ఈ ఉదయకాలపు ధ్యానము మాకు ఆత్మీయ క్షేమమును కలగజేయనట్లుగా కృప చూపుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త 13వ అధ్యాయంలోని మూడవ ఉపమానమును మనము ధ్యానం చేస్తున్నాం. ఈ ఉపమానం యొక్క ధ్యానాంశము ఆవగింజ, మస్టర్డ్ సీడ్, ఆవగింజ. ప్రియ దేవుని బిడ్డలారా, మొదటి రెండు ఉపమానాలు యేసు ప్రభుల వారు యొక్క బోధలోని మరి భాగముగా మనం విన్నాం. యేసు ప్రభువారే వాటికి చక్కటి అర్థాన్ని కూడా శిష్యులకు వివరించి చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. ఆ తర్వాత చెప్పబడుతున్నటువంటి ఈ ఉపమానము పరలోక రాజ్యమును గూర్చి మర్మయుక్తముగా వ్రాయబడినట్లుగా మనం చూస్తున్నాం. మర్మయుక్తమైనటువంటి ఉపమానం. యేసు ప్రభువారు ఎందుకు ఈ పరలోక రాజ్యమును ఆవగింజతో పోల్చాడు అని అంటే, ఆవగింజలను గూర్చినటువంటి కొన్ని సత్యాల్ని మనము అవగతం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆవగింజ అందులో మనం చూస్తే అది అన్ని విత్తనములలోకెల్లా చాలా చిన్నది. మీరు చూసే ఉంటారు కదా, మనము ఎక్కువగా ఈ తాలింపు పెట్టేటప్పుడు కూరలకు వాడుతుంటాం. ఆవగింజ చాలా చిన్నది. ఒకవేళ అది పొరపాటున చేతిలో ఉండి జారి కింద పడితే దాన్ని చేతితో ఎత్తుకోవడానికి కూడా మన రెండు వేళ్ళు సరిపోవు. అనగా అంత చిన్నది, అంత చిన్నటువంటి ఆవగింజ. అది చాలా చిన్నది విత్తనంలోకెల్లా, కానీ దాని ఘాటు చాలా అమోఘము. దాని ఘాటు చాలా అమోఘం. మస్టర్డ్ సాస్ని మీరు ఎప్పుడైనా తిన్నారా? ముఖ్యంగా ఈ బర్గర్స్లో లేదా పిజ్జాలు తినేవారికి ఈ మస్టర్డ్ సాస్ అన్నది చాలా మరి సుపరిచితం. వెస్ట్రన్ కంట్రీస్లో ఈ మస్టర్డ్ సాస్ని ఎలా తయారు చేస్తారో ఒకసారి ఈ ఫ్యాక్టరీలో ఈ ఫుడ్ ఫ్యాక్ట్స్ చూపించేటప్పుడు వాటిని గురించి చూపిస్తుంటారు. అది తయారు చేయబడినప్పుడు ఆ ఆవగింజల్ని క్రష్ చేస్తూ నూరుతున్నప్పుడు దానిలో నుండి భయంకరమైన ఘాటు అన్నది వస్తుంది. కొన్నిసార్లు అది ఈవెన్ మన కళ్ళలకు కన్నీరు కూడా తెప్పించే అంత స్పైసీగా దాని ఘాటుతనము ఉంటుంది. చిన్నదే కానీ చాలా ఘాటైనది. అది నాటబడినప్పుడు చిన్న గింజగా ఉంటుంది, కానీ అది పెరిగి మొలకెత్తి ఎదగడం ప్రారంభించినప్పుడు దాదాపు 15 అడుగుల మేరకు అది పెరుగుతుంది. 15 అడుగుల మేరకు అది ఎంతో విస్తారంగా పెరుగుతుంది. ఓ సంవత్సరం తర్వాత అది కొమ్మలుగా విస్తరించి అనేకమైనటువంటి పక్షులకు ఆశ్రయమును ఇచ్చేంతగా అది ఎదగటం అన్నది మనం చూస్తున్నాం. ఏదైనా చాలా చాలా చిన్న విషయాలు మనము పోల్చాల్సి వస్తే మనము ఆవగింజతో పోలుస్తూ ఉంటాం. యేసు ప్రభువారు కూడా ఒకానొక సందర్భంలో విశ్వాసమును గూర్చి మాట్లాడుతూ మత్తయి సువార్త 17వ అధ్యాయము 20వ వచనంలో ఆయన అంటాడు, ఈ ఈ ఈ ఆవగింజంత విశ్వాసము ఉన్న ఎడల అన్నటువంటి మాటను చూస్తున్నాం. ఆవగింజంత విశ్వాసం. ఈ ఉపమానంలో దాగి ఉన్నటువంటి మర్మములు మనము కొన్నింటిని క్లుప్తంగా ధ్యానం చేయడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఈ ఉపమానంలో దాగి ఉన్నటువంటి దేవుని రాజ్య మర్మములను మనము గమనించినట్లయితే పరలోక రాజ్యము అన్నది చాలా చిన్నగా మొదలైంది. పరలోక రాజ్యము, the kingdom of heaven would have small beginning. ఎందుకంటే ఆ పరలోక రాజ్యము అన్నది చిన్నగా మొదలై అది ఎంతో విస్తారమైనదిగా విస్తరించి ఈనాడు ప్రపంచవ్యాప్తంగా అది ఉంటున్నట్లు చూస్తున్నాం. యెషయా గ్రంథము 11వ అధ్యాయము 1వ వచనంలో యెషయి ముద్దు నుండి చిగురు పుట్టును అని వ్రాయబడింది. యెషయా ప్రవక్త వ్రాస్తున్నటువంటి ఈ ప్రవచన వాక్యం, యేసు ప్రభుల వారిని గురించి ప్రవచించినటువంటి వాక్యము. యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును. చాలా చిన్న చిగురే, కానీ ఆ ముద్దు నుండి వచ్చినటువంటి ఆ చిగురు ఎంతో బ్రహ్మాండమైన వృక్షంగా మార్చబడింది. అలాగే పరలోక రాజ్యమును గురించి దానియేలు భక్తుడు మాట్లాడుతున్నాడు. దానియేలు ప్రవక్త అంటున్నాడు చూడండి, దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 35వ వచనంలో, ఆ రాయి సర్వభూతలమంతా మహాపర్వతమాయను. ఆ చిన్న రాయి. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు యొక్క పరిచర్య కూడా చాలా చిన్నదిగా గుర్తింపు పొందింది. కేవలము ఆయన పరిచర్య ఎంతకాలం అంటే 3.5 సంవత్సరములు మాత్రమే ఈ భూమి మీద ఆయన పరిచర్య ఉండింది.
3.5 సంవత్సరాలు కేవలము ఆయన పరిచర్య ఒక చిన్న ప్రాంతానికే పరిమితమైంది. కేవలం కొద్ది మందికి మాత్రమే ఆయన పరిచర్య అందుబాటులో ఉండింది. కానీ యేసు ప్రభువారి యొక్క ఆరోహణం అనంతరము పెంతెకోస్తు పండుగ దినమున ఆ చిన్న గుంపు పైకి పరిశుద్ధాత్ముడు దిగి రావడం మొదలుపెట్టాడు. పరిశుద్ధాత్మను ఎప్పుడైతే పొందుకున్నారో దాదాపు 12 మందితో కూడినటువంటి ఆ చిన్న బృందము ఆ రోజు దేవుని కొరకై నిలబడిన వారుగా ఉంటున్నారు. పిరికివారు, కానీ పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత మహాధైర్యముతో వారు దేవుని రాజ్య సువార్తను ప్రకటించడం మొదలుపెట్టాడు. ఫర్ వన్ టైం, ఒకే ఒక్కసారిగా ఆ ఒక్క రోజులోనే ఒక్క వాక్యం ద్వారా దాదాపు 3000 మంది రక్షించబడినట్లుగా, బాప్తీసం తీసుకున్నట్లుగా చూస్తాం. అలాగా క్రమక్రమంగా అది విస్తరిస్తూ పోయింది. కేవలం యెరూషలేముకు మాత్రమే సంఘము పరిమితం కాలేదు. శ్రమలు కలిగినప్పుడు ఆ సంఘము ఆయా ప్రాంతములకు చెదిరిపోయారు. యూదయ, గలిలయ, సమరయ ప్రాంతములకు, అంతెందుకు భూ దిగంతముల వరకు. తోమా భూ దిగంతములలో ఉన్నటువంటి ఈవెన్ మన ఇండియా కూడా వచ్చాడు ఆయన. ఇలాగా సేవకులు ఆయా ప్రాంతాలకు చెదిరిపోయారు. చెదిరిపోయిన ప్రతి చోట వారు ఒక నిప్పు కణికలాగా మండుచు అనేకులను ప్రభు కొరకు సంపాదించారు. చిన్న ఆవగింజ మొలకెత్తి పెద్దది ఆకాశ పక్షులందరికీ అది ఆశ్రయమైనట్టుగానే యేసుక్రీస్తు రాజ్య సువార్త విస్తరించి ప్రతి జనములోనూ ఆయా భాషలు మాట్లాడు వారిలోనూ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ప్రాంతము కూడా క్రీస్తు రాజ్యములోనికి చేర్చబడడానికి అది ఉపయుక్తమైంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రాంతాలు ప్రజలు, విశ్వాస గుంపులు ఈరోజు యేసు ప్రభుని గురించి తెలుసుకున్నారు, రక్షించబడ్డారు, దేవుని మహిమకరంగా ఉన్నారు. రెండవది, పరలోక రాజ్య విస్తరణ సర్వలోక ప్రయోజనము. ప్రియ దేవుని బిడ్డారా, చిన్నదైనటువంటి ఆ ఆవగింజ మొలకెత్తి విస్తరించబడుట పక్షులకు ఏ రీతిగా ఆశ్రయముగా ఉండడానికి ఉపయుక్తముగా ఉందో, దేవుని రాజ్యం కూడా సర్వలోక ప్రయోజనమును కోరుతుంది. ఈ మాటల అంతర్యం ఏంటి? ఒక రాజ్య సువార్త గొప్ప విశ్రాంతినిచ్చేదిగా ఉంటుంది. దేవుని రాజ్య సువార్త. యేసు ప్రభువారు తన పరిచర్యలో భాగంగా మాట్లాడుతున్నాడు, ప్రయాసపడి భారము మోసుకొనిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. నిజం, దేవుని రాజ్య సువార్త, దేవుని రాజ్యము అనేకులకు ప్రయోజనకరమైనదిగా, విశ్రాంతినిచ్చేదిగా అది ఉంటుంది. ఈరోజు ఈ పిలుపునందుకొని ఎవరైతే రెస్పాండ్ అవుతున్నారో, యేసు ప్రభునందుకు ఎవరైతే వస్తున్నారో వారందరూ కూడా మరి గొప్ప విశ్రాంతిని కలిగిన వారై ఉన్నారని మనము జ్ఞాపకం చేసుకోవాలి. యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వచనంలో రాబడినట్టుగా, తన్ను ఎందరు అంగీకరించెదరో అనగా తన నామమందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారందరికీ ఆయన తన పిల్లలగుటకు ఆయన అధికారమును ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. సో దేవుని రాజ్యము సువార్త అది అందరికీ ప్రయోజనకరమైనదని మనం జ్ఞాపకం చేసుకోవాలి. పరలోక రాజ్య విస్తరణ ద్వారా ఎవరికి ప్రయోజనం? ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం నేర్చుకుందాం. పరలోక రాజ్యంలో చేర్చబడాలన్నటువంటి కోరిక కలిగినటువంటి ప్రతి వారికి ఇది ఎంతో ప్రయోజనకరం. దర్శనము కలిగిన ప్రజలు ఈరోజు నిజంగా అనేక మంది ప్రభునొద్దకు నడిపించబడడానికి ఇష్టపడుతున్నారు. దర్శనం కలిగిన వారై ఉన్నారు. నిజ రాజ్య వారసులుగా చేయబడాలని they are searching the truth. ఈరోజు అనేక మంది ఈ నిజమైనటువంటి రక్షణ కొరకు, నిజమైనటువంటి మరి ఆ ఆశీర్వాదం కొరకై ఎదురు చూస్తూ ఉన్నారు. సత్యదేవుని తెలుసుకునే అన్వేషణలో అనేక మంది ఉంటున్నారు. అలాంటి దర్శనం కలిగినటువంటి వారు ఈ మహావృక్షం యొక్క నీడలోనికి రావాలి, అనగా దైవరాజ్య వారసులుగా చేపడాలి. రెండవది, పరలోక రాజ్యమునకు తమ జీవితాల్లో ప్రాధాన్యమిచ్చు వారికి ఎంతో ప్రయోజనం. First we must give priority to the kingdom of God. దేవుని రాజ్యానికి ఎవరైతే ప్రాధాన్యం ఇస్తారో వారు తమ జీవితంలో నిజంగా గొప్ప ఆశీర్వాదాలు కలిగి ఉంటారు. అందుకే మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనంలో అంటున్నాడు, కాబట్టి మీరు మొదట ఆయన నీతిని రాజ్యమును వెదకండి, అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహించబడతాయి. నీతిని రాజ్యమును వెతుకు వారికి ప్రయోజనం. మూడవది, క్రీస్తుతో అంటు కట్టబడిన వారికి ఇదెంతో ప్రయోజనం. పరలోక రాజ్యములో చేర్చబడాలి అన్నటువంటి కోరిక ఎవరైతే కలిగి ఉన్నారో వారు క్రీస్తుతో కూడా అంటు కట్టబడిన వారై ఉండాలి. యేసు ప్రభు అన్నాడు, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు, మీరు నాలో ఉంటేనే మీరు ఫలిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు క్రీస్తులో అంటుకట్టబడి ఉన్నావా? ఆయనలో నిలిచి ఉంటే నువ్వు ఫలిస్తావు. అందుకే దేవుని వాక్యం రాయబడింది, మీరు బహుగా ఫలించుట వలన మీరు నా శిష్యులు అనబడుదురు. ఎప్పుడు? మనము ఫలించుట వలన. సో ఈ ఆవగింజ విశ్వాసం గురించి మాట్లాడుతాం. ఆవగింజ ఎలాగైతే భూమిలో పడి అది పెరిగి మహావృక్షమై అనేకులకు ఆశీర్వాదకరంగా అది ఉందో, అలాగే దేవుని రాజ్యము కూడా అది చాలా చిన్నదిగా మొదలైంది, ఒంటరిగా మొదలైంది, కానీ ఈనాడు అది అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంది. ఈ పరలోక రాజ్యములో చేర్చబడి నిత్య విశ్రాంతిలో ఉండటం నీకు మాత్రమే కాదు, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంది. అలా ఎవరైతే ఈ పరలోక రాజ్య అన్వేషణలో మరి ఉంటున్నారో అలాంటి వారిని ఈ పరలోక రాజ్యములకు చేర్చడానికి మనవంతుగా మనం కృషి చేస్తాం. అటు కృప పరిశుద్ధాత్మదేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు స్తోత్రములు.
ఈ ఉదయకాలాన మరొక మారు మీరు మాకు అనుగ్రహించినటువంటి ఈ చక్కటి ఆత్మీయ వర్తమానం కొరకే వందనాలు. ఈ దినము విత్తబడిన ఈ వాక్యము మాకు క్షేమమును ఆశీర్వాదమును కలగజేయనట్లుగా కృప చూపుమని, వినిన శ్రోతల్ని వారి కుటుంబాల్ని పరిచర్యల్ని ఆశీర్వదించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. జీవం గల దేవుని దీవెనలు మీకు సదా తోడైండునుగాక. ఆమెన్.